Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది వెడ్నెస్డే రోజు వీడియో అనమాట. మార్నింగ్ అయితే 6:28 అవుతుంది. నేను కరెక్ట్ 6:25కి అయితే నిద్రలేచిన. అలారం అస్సలు వచ్చిందా రాలేదా కూడా తెలియదు, వస్తే నేను లేవలేనో కూడా తెలియదు అనమాట. 6:25కి లేచిన, కరెక్ట్ 6:30కి ట్యూషన్ సార్ అయితే వచ్చేస్తారు కదా డైలీ. నేనే 6:25కి లేస్తే 5 మినిట్స్లో మా ఆయనకైతే ఫోన్ వచ్చిందనమాట. అప్పుడు ఆ టైంలో ఫోన్ రావడం వల్ల నేను చూసి నేను లేచి టైం చూస్తే 6:25 అవుతుంది. 5 మినిట్స్ టైం ఉంది. అప్పుడప్పుడు వచ్చి పిల్లలకైతే లేపినా అనమాట. 5 మినిట్స్లోనే సార్ అయితే వచ్చి వెయిట్ చేస్తున్నాడు. ఒక 5 మినిట్స్ సార్ అని చెప్తే సరే అమ్మ అని చెప్పిండు. బయట సార్ అయితే చూడండి 6:35 అవుతుంది. 10 మినిట్స్లో వాళ్ళు రెడీ అయ్యి బయటకు అయితే వెళ్ళారనమాట. ఓన్లీ ట్యూషన్ అయిపోయిన తర్వాత స్నానం చేస్తామని చెప్పి ఫేస్ వాష్ చేసుకొని స్కూల్ డ్రెస్ వేసుకొని బయటకు అయితే వెళ్ళారు. మా చిన్నోడైతే ఇంకా డ్రెస్ అయితే వేసుకుంటున్నాడు. నేను కనుక ఆ టైంలో అప్పుడు లేవకపోయింటే ఈరోజు ట్యూషన్ ఉండేది కాదు, స్కూల్ కూడా వెళ్ళేవారు కాదు వీళ్ళు. లేస్తుంటేనేమో కానీ కొంచెం లేట్ అవుతుండే అనమాట. అలారం ఎందుకు మోగలేదో తెలియదు, మరి అది మ్యూట్లో ఉందో తెలియదు ఫోను. ఇక్కడైతే ఇంకా నేను ఈరోజు పిల్లల లంచ్ బాక్స్ కోసం అయితే మెంతం కూర పప్పు చేద్దామని చెప్పేసి ఇంకా కుక్కర్లో పప్పు అయితే పెడుతున్నా. అలాగే స్టవ్ పైన రైస్ కూడా పెట్టేసిన అనమాట. ఇంకా డైలీ నేను లేచి బాక్స్ కట్టి మిగతా అన్ని పనులు కంప్లీట్ చేయకపోతే మాత్రం పిల్లలు అసలు స్కూల్కే వెళ్ళరు. 1 మంత్ అయినా వెళ్ళరు, 2 మంత్స్ అయినా వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నిద్ర లేవరు అనమాట. రోజు నేను లేపుతుంటేనే వాళ్ళు బలవంతంగా లేస్తుంటారు. అదే కనుక నేను లేపకుండా అలాగే ఉన్నా అనుకో, 1 మంత్ అయినా సరే 2 మంత్స్ అయినా సరే స్కూల్కి వెళ్ళకుండా ఇంకా అలాగే ఇంట్లోనే ఉండిపోతారు. టైము 10 o'clock అట్లా లేస్తారు, స్కూల్ టైం అంతా అయిపోయినాక. మనం ఒక్కరం ఇంట్లో లేచి అన్ని పనులు చేసి పిల్లల్ని లేపి స్కూల్కి పంపిస్తున్నాం కాబట్టి వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు. లేకపోతే అసలు వాళ్ళు లేవరు అనమాట, అలాగే పడుకుంటారు. ఇంకా ఇక్కడ చెప్పాను కదా, మా మెంతం కూర పప్పు అయితే చేస్తున్నా. ఇంకా 22nd నుంచి దసరా హాలిడేస్ అయితే ఇస్తున్నారు. 22nd అంటే ఆ రోజు సండే కదా, సండే నుంచి అయితే హాలిడేస్. సండే కన్నా ముందు ఫ్రైడే రోజు వీళ్ళు ఏదో బిర్లా మందిరం ఎక్కడికే తీసుకెళ్తున్నారంట స్కూల్ నుంచి. ఇంకా ఫుడ్ అంతా ఇంటి దగ్గర నుంచే. ఓన్లీ ఆ ఫీజు వచ్చేసి 400 అంట. నిన్న పిల్లలు అడిగి వెళ్తామని చెప్పేసి అంటే వాళ్ళ డాడీ 800 అలా ఫోన్పే చేసిండనమాట వాళ్ళకి, స్కూల్ వాళ్ళకు. ఫ్రైడే రోజు అయితే ఇంకా హైదరాబాద్ అయితే వెళ్తున్నారు. బిర్లా మందిరం ఏదో అనమాట. నాకంత క్లారిటీగా అడగలేను పిల్లల్ని. ఒకరికి 400 రూపీస్, ఇద్దరికి ఇంకా 800 అయితే వేసినాము. ప్రతి సంవత్సరము స్కూల్ నుంచి వెళ్ళినప్పుడల్లా వెళ్తుంటారు అనమాట. నేను వద్దని చెప్తే ఈయన కూడా ప్రతిసారి పోతున్నారు కదా వద్దులే ఎందుకని చెప్తేనేమో ఈయననేమో వినట్లేదు అనమాట. ఈయన ఏమంటాడంటే మేము చిన్నప్పుడు స్కూల్లో మా స్కూల్లో టూర్ వెళ్ళేటప్పుడు ప్రతి దానికి వెళ్ళాలనుకుంటుంటిమి, కానీ మా నాన్న వాళ్ళు అప్పుడున్న దానిలో డబ్బులు ఇవ్వకపోతుంటే అందుకే వెళ్ళలేకపోయినా కదా, ఇప్పుడు పిల్లలకి అలాంటిది రాకుండా ఉండాలని చెప్పేసి చెప్పిండు అనమాట. నిన్న అదే డైలాగ్ చెప్పిండు నాకు. అప్పుడు మేము వెళ్ళాలనుకుని వెళ్ళలేము కాబట్టి ఇప్పుడు పిల్లల్ని పంపిద్దామని చెప్పేసి పంపించేస్తున్నా అని చెప్పి అన్నాడు. ఇంకా ఆయన అన్నట్లు అన్న తర్వాత ఇంకా ఏమైతే ఏమనలేదు. ఇంకా ఇక్కడ పప్పులో అయితే ఇంకా టమాటా, ఉల్లిపాయలు, అలాగే మెంతం కూర, జీలకర్ర, వెల్లుల్లి, ఇంకా మెంతం కూర అయితే కడిగి అయితే వేసేసిన. ఈరోజు విజ్జు కూడా లేవలేదనమాట. ఇక్కడ అదే చెప్తున్నా విజ్జుకి, ఒక 5 మినిట్స్ ముందు లేచిన నేను 6:30 వరకు. నిన్న పిల్లలు అలాగే పడుకుపోయారు, అందరూ అలాగే పడుకుంటారు, అలారం కూడా మోగలేదని చెప్తున్నా అనమాట. ఆమె అక్కడ సైడ్కి నిలబడింది. ఆమె కూడా పిల్లలంతా లేచిన తర్వాత ఇంకా 7కి లేచిందనమాట. ఆమెకు షిఫ్ట్స్ ఉన్నాయి. 12 o'clockకి వెళ్ళి నైట్ 8 o'clock వస్తుంది. ఇంతకుముందేమో 10కి వెళ్ళి నైట్ 7కి వస్తుండే, ఇప్పుడు 12కి వెళ్ళి నైట్ 8కి అయితే వస్తుంది. అంటే ఫస్ట్ స్టార్టింగ్ కదా, 1.5 మంత్ అవుతుంది ఆమె చేయబట్టి. ఫస్ట్ మంత్ ఇంకా షిఫ్ట్లు అయితే వేయలేరు, ఇప్పుడు షిఫ్ట్లు అయితే ఇస్తున్నారు. ఇంకా నైట్ షిఫ్ట్లు అయితే వేయట్లేదు అనమాట. ఈమె నాకు డేనే వచ్చేస్తా అని చెప్పిందంట, అందుకని డే షిఫ్ట్స్ వేస్తున్నారు. ఇంకా పండగకైతే ఊరికి వెళ్దాం అనుకుంటున్నా. అప్పటి వరకు షాప్లోకి ఎవరైనా దొరికితే వాళ్ళకు 2-3 డేస్లలో వాళ్ళకు నేర్పించేసి ఊరికి వెళ్ళడానికి వస్తుందని చెప్తే ఎవ్వరు దొరకట్లేదు అనమాట. ఇంకా అప్పటి వరకు అయితే ట్రై చేయాలి, ఎవరైనా పెట్టేసి వెళ్ళాలన్నమాట. ఎవరు లేకపోతే ఇంకా మళ్ళీ ఇక్కడ ఇబ్బంది అవుతుంది. ఎప్పుడు పోలేదు కానీ ఈసారి పోదాం అనుకుంటున్నా. అందుకని ఈయనకైతే చెప్పినా అనమాట, అప్పటి వరకు ఎవరినైనా చూస్తే వాళ్ళు ఉంటారు, నేను వెళ్ళేసి వస్తా, ఒక 10 డేస్ 15 డేస్ ఉన్న చాలు వాళ్ళు, తర్వాత వచ్చి నేనే ఉంటా అని చెప్తే ఇంకా ఎవరికైనా చెప్తానని చెప్పిండు అనమాట. మామూలుగా ఎవరైనా సరే ఒక 3-4 డేస్లో నేర్చుకోవచ్చు, అంత కష్టమేమి ఉండదు. బీహార్ వాళ్ళకే ఒక 5 డేస్లలో నేర్చుకున్నారు వాళ్ళు. ఇంతకుముందు ఉన్న వాళ్ళు బీహార్ వాళ్ళు ఉన్నారు, కానీ ఇప్పుడు రావట్లేదు వాళ్ళు, అందుకని కొంచెం ఇబ్బంది అయింది. ఇక్కడ కర్రీ కూడా అయిపోయింది, స్టవ్ పైన పెట్టేస్తున్నా. మామూలుగా అయితే ఇది మెంతం కూర చట్నీ అయినా సరే, మెంతం కూర పప్పు అయినా సరే సూపర్గా ఉంటుందన్నమాట. పాలకూర, తోటకూర, గోంగూర వీటన్నిటికన్నా మెంతం కూరతో పప్పు చేస్తే బాగుంటుంది. ఇక్కడ పప్పు అయితే పెట్టేసిన స్టవ్ పైన. తర్వాత పిల్లలకి డైలీ పీనట్ బటరు అలాగే బ్రెడ్ అయితే పెడుతుంటే, కానీ ఈరోజు బ్రెడ్ అయితే ఈ విధంగా నెయ్యి వేసి కొంచెం కాల్చి దానిపైన కొంచెం తేనె వేస్తే కొంచెం బాగుంటుంది అనమాట. ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది, పిల్లలకి నచ్చుతుంది. అక్కడ ఇక్కడ కొంచెం కాల్స్తే ఇంకా సరిపోతుంది అనమాట. ఇద్దరికి ఒక్కొక్కటి అయితే బాక్స్లో పెట్టేసిన, ఇద్దరికైతే ఒక్కొక్కటైతే చేసిన. వాళ్ళకి తెలియదు అనమాట ఇవి చేసిన అని చెప్పి నార్మల్గా చేసేసి ఇంకా బాక్స్లో అయితే పెట్టేసిన. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయినారు. ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా. ఈరోజు వెడ్నెస్డే కాబట్టి పూజ చేద్దామని చెప్పేసి రెడీ అవుతుంటే మా ఆయన టీ పెట్టమన్నాడు అనమాట. బయట ఎవరో అంటే వర్కర్స్ శాలరీస్ కోసం వచ్చారు కదా, ఒక అతను వచ్చిండ్రు. ఇద్దరికి టీ పెట్టమంటే వాళ్ళకి పెట్టి ఇచ్చేస్తున్నా. వాళ్ళకి ఇచ్చేసి పూజ చేసేసి షాప్ దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా బండలు అయితే ఊడ్చి దీపం అయితే వెలిగించాలి. ఇక్కడ బయట అయితే ఇంకా ఇప్పుడు పండగ దగ్గర వస్తుంది కదా, టైం ఉన్నప్పుడల్లా కొంచెం సర్దుకుందామని చెప్పేసి బయట అయితే కొంచెం కొంచెం సర్దుతున్నాం అనమాట. ఇంకా టైం చూడండి 9:45 అవుతుంది. ఇప్పటికి ఇంకా షాపే ఓపెన్ చేయలేదు. నార్మల్గా అయితే 9 o'clockకే ఓపెన్ చేస్తుంటుంది, ఈరోజు అయితే లేట్ అయింది. ఇంకా బయట ఇదంతా క్లీన్ చేస్తుంటాం అనమాట. ఇక్కడ అంతా షూలే ఉంటుండే, ఆ ర్యాక్లలో మొత్తం నిండిపోయినాయి షూస్. ఇలా తీసుకొచ్చుకుంటాడు, అసలు కనీసం ఒక వారం రోజులు కూడా వేసుకోడు అనమాట. అవన్నీ <clears throat> మళ్ళీ ఏవి చూస్తే అవి తెచ్చుకుంటాడు. ఆ ర్యాక్ నిండా ఉండిపోయినాయి, పక్క ర్యాక్లో కూడా ఉండినాయి, అలాగే పైన కూడా పెట్టేసి ఉంటాం అనమాట ఫుల్గా.
వాటన్నిటిని తీసి ఇంకా నానబెట్టి ఉంచినాము ఉతకడానికి. ఇంకా అవి ఉతకడానికి నానబెట్టి వీటిని పైన అయితే కబోర్డు అంతా సాఫ్ చేసి పెట్టిన అనమాట. ఇక్కడ దీపం అయితే వెలిగిస్తున్నా, పూలు అయితే పెట్టేసిన. నార్మల్గా ఒక వెడ్నెస్డే రోజు తెప్పిస్తే వెడ్నెస్డే, ఫ్రైడే, సాటర్డే 3 డేస్కి ఒకేసారి తెప్పిస్తాను అనమాట పూలు. ఇక్కడ దీపం వెలిగించేస్తుంటేనే ఫోన్ వచ్చిందనమాట. అప్పుడే షాప్ దగ్గర పేషెంట్స్ వచ్చిర్రు. ఈయనకి వెళ్ళి బయట చెప్తేనేమో ఈయన లేబర్ శాలరీస్ ఇస్తున్నాడు అనమాట. అందుకే నన్ను వెళ్ళమని చెప్పిండు. ఆ పూజ కూడా ప్రశాంతంగా చేసుకోకుండా అయిపోయింది. తొందరగా ఇంకా అగరబత్తీలు అయితే వెలిగించి అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళి షాప్ అయితే ఓపెన్ చేసి పెట్టిన. అప్పటికి కొంచెం తొందరగానే ఈరోజు రెడీ చేసిన అనమాట. అయినా సరే ఇంకా సీజన్, ఇప్పుడు సీజన్ కాబట్టి కొంచెం తొందరనే వచ్చేస్తుంటారు అంతా. బయట హాల్లో అగరబత్తీలు అయితే పెట్టేసి ఇంకా లాక్ తాళం తీసుకుని వెళ్ళాలి. ఆ పైన దండ వచ్చేసి మాకు సెంటిమెంట్ అన్నమాట. అయ్యప్ప స్వామి అప్పుడు ఇరుముడి అప్పుడు మెడలో వేసుకుంటాం కదా దండలు, అది ఒకటి తీసుకొచ్చి ఇలా కట్టుకుంటాము. మళ్ళీ మాలప్పుడు తీస్తాడు అనమాట అది. అందుకని అది ఎండిపోయినా సరే అలాగే పెట్టుకుంటాము. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇక్కడంతా మామూలుగా పాత పువ్వులు తీసేసి కొంచెం పెట్టేసిన అనమాట. ఇప్పుడు లాక్లు అయితే షాప్ లాక్ అయితే తీసుకొని వెళ్తున్నా. ఆల్రెడీ పేషెంట్స్ వచ్చి వెయిట్ చేస్తున్నారు. మనదే లేట్ అయిపోయింది ఈరోజు. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఇంకా ఎలుకలు అయితే మొత్తము అటు ఇటు తిరిగినాయన్నమాట. వాటిని వెనకాల డోర్కి కొంచెం హోల్ ఉంది, వెనకాల నుంచి వచ్చేస్తున్నాయి అవి. ఏమో వాటర్, ఎన్ఎస్ వాటర్ ఏమో ఉంటే ఆ వాటర్ అంతా కొరికేసినాయి. కొరికేసి అటు ఇటు వేసేసినాయి అనమాట. ఒకసారి చూపిస్తాను చూడండి. ఆ బాక్స్లో నుంచి అవన్నీ కింద అయితే పడేసినాయి. ఇంకా ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉంటే వాటిని అన్నింటినీ చించేసినాయి అనమాట. అది చూపిస్తాను చూడండి. ఓఆర్ఎస్ ప్యాకెట్లు అంతా నైట్ అయితే మంచిగా ఉండే, మొత్తం చించేసి పెట్టినాయి. ఒక 150 రూపీస్ అట్లా లాస్ చేసినాయి అనమాట. అదొకటి 20 25 ఉంటుంది. అన్ని ప్యాకెట్లు హోల్స్ చేసి పెట్టినాయి. ఇవి కొంచెం మంచిగా ఉన్నాయి. ఎలుకలు అయితే అట్లా ఉన్నాయన్నమాట. షాప్ బంద్ చేసి షాప్ క్లోజ్ చేసి వచ్చినామంటే ఇంకా చాలా మొత్తం అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి అవి. ఇంకా వాటిని ఏం చేయాలో కూడా అర్థమవుతలే, ఎందుకంటే కెమెరాలో కనిపిస్తుంటాయి కదా, ఇంకా అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి, కనిపిస్తుంటుంది ఇంట్లోకి కెమెరా నుంచి. ఇంకా ఇక్కడ ఏమో ఇంకో ఫోన్ తెచ్చుకున్నాను అనమాట. ఇది మామూలుగా ఇంట్లోనే ఉంటుంది, దీనికి ఏమైనా ఫోన్స్ అవి వస్తాయని చెప్పి ఇక్కడ షాప్కి అయితే తీసుకొచ్చుకున్నా. ఈ ఫోల్డింగ్ ఫోన్ అనమాట. కానీ లోపల పిల్లలు కింద పడేసి మొత్తం ఆ స్క్రీనే రావట్లేదు చూడండి, అసలు ఆన్ అవ్వట్లేదు. ఓన్లీ వన్ సైడ్ వస్తుంది, వేస్ట్ అనమాట. అది ఎంత కాస్ట్లీ ఉంటాయి, ఒక్కసారి కింద పడి ఏమన్నా అయిందంటే ఇంకా వేస్ట్. దాన్ని మళ్ళీ చేయించడానికి 50,000 అవుతుందంట. ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఒక సైడ్ వచ్చేస్తుంది కదా అని ఇంకా దాన్ని అలాగే పెట్టించినాము. అందుకని ఎక్కువ కాస్ట్లీ ఫోన్ తీసుకోవద్దు. దానికి ఎంత కాస్ట్లీ ఫోన్ దాని రిపేర్ వస్తే చేయించడం కూడా అంతే కాస్ట్లీ ఉంటుంది. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.